Friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారని నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ కన్నా నచ్చినట్టు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.
వీడియోలో
అయితే వెళ్ళిపోదాము. ఈ రోజు వీడియో వచ్చేసి మేము వచ్చేసి ప్యారిస్ కి అయితే వెళ్ళామన్నమాట. ప్యారిస్ లో ఏమేమి చూసాము ఏంటి అనేది ఈ వ్లాగ్ లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మంచి సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మేము chennai సెంట్రల్ కి అయితే వచ్చామన్నమాట. తెలుసు కదా మీ అందరికి chennai సెంట్రల్ ఎంత డిస్టెన్స్ ఏంటి అనేది. మేము మార్నింగ్ ఎయిట్ కి అయితే సెవెన్ థర్టీ ఎయిట్ కి అయితే బయలుదేరాము. ఇంకా ఇక్కడ వచ్చేసి బస్సులు అయితే వెళ్తాయి అన్నమాట.
బస్
సెంట్రల్ వరకు మేము లోకల్ ట్రైన్ లో అయితే వచ్చాము. బస్ ఫెసిలిటీ అంటే కొంచెం లాంగ్ ప్రాసెస్ అండి. మే మాకేం ఇక్కడ నుంచి ఏంటి అంటే మనకు వచ్చేసి బ్రాడ్వే బస్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఆ బస్సెస్ ఎక్కాము అంటే ఇంకా ప్యారిస్ రీచ్ అయినట్టే అండి. మనకేంటంటే ఇక్కడ నుంచి స్టేషన్ నుంచి మనకి ప్యారిస్ వచ్చేసి టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ గా కూడా రావచ్చు తెలిస్తే మాత్రం. తెలియని వాళ్ళకైతే బ్రాడ్వే బస్ అయితే ఉంటుందన్నమాట సెంట్రల్ నుంచి. ఇంకా అక్కడి నుంచి మనం వెళ్ళాము అంటే ఆ పక్కనే ఇంకా రోడ్డు క్రాస్ అయ్యాము అంటే ప్యారిస్లోకి రీచ్ అయిపోయినట్టే. ప్యారిస్లో ఏంటి అంటే మనం మెయిన్ ఏదన్నా ఇంట్లో ఏదన్నా ఈవెంట్స్ ఉన్నా, మ్యారేజెస్ కానీ ఏదన్నా ఫంక్షన్స్ ఉండి, లేదు కొత్తగా బిజినెస్ పెట్టాలి అనుకున్నా అట్లాంటి వాళ్ళకి ప్యారిస్ అనేది చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఎందుకంటే అన్నీ కూడా హోల్సేల్గా అయితే దొరుకుతాయి అన్నమాట. మేమైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ప్యారిస్ వెళ్ళి చూడాలి అని. ఇంకా ఇప్పుడైతే వెళ్ళామన్నమాట. కాకపోతే ఏంటంటే చూడటానికే వెళ్ళాము మేము మ్యాక్సిమం. అంటే ఎప్పటి నుంచో అంటున్నారు ప్యారిస్ దగ్గర చాలా కాస్ట్ తక్కువ బాగుంటాయి అని. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే వెళ్ళామన్నమాట. చూడండి ఇక్కడైతే చూడండి అండి, ఇదంతా కూడా బ్రాడ్వే బస్ స్టాండ్ అన్నమాట. ఈ బస్ స్టాండ్ క్రాస్ అయిన తర్వాత మీకు ల్యాండ్ మార్క్ కూడా చూపిస్తాను.
మీరు
దీన్ని బట్టి కూడా మీరు అటు సైడ్ కి అయితే రీచ్ అవ్వచ్చు అనమాట. చూడండి ఇదంతా కూడా ఇంకా అటు సైడ్ అంతా కూడా ప్యారిస్. ఇంకా మనకి ఇక్కడ మార్కెట్ కానీ జ్యువెలరీస్ కానీ ఇప్పుడు మనకి ఏంటంటే అన్ని ఒకే చోట అలా అయితే ఉండవండి. ఒక్కొక్క స్ట్రీట్ కి వచ్చేసి ఒక్కొక్క కలెక్షన్ అయితే ఉంటుంది అన్నమాట.
మనకి
మనకి ఏదైనా హోమ్ ఐటమ్ పర్పస్ కావాలి అనుకుంటే ఒక ఆ సంద అయితే ఉంటుంది. ఇంకొక సంద వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క దాని రీచ్ అయి ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇదంతా కూడా మార్కెట్. మార్కెట్ లో అయితే మనకి అన్ని కూడా దొరుకుతాయి కదా. ఇక్కడ అన్ని కూడా చాలా చీప్, అంత చీప్ గా అయితే లేవు వెజిటేబుల్స్ కానీ అవన్నీ మేము కంపేర్ చేసుకున్నాం ఇక్కడ నుంచి అక్కడికి ఉంటుంది ప్రైస్ అనేది. మాకైతే ఓకే పర్లేదు అనిపించింది.
కొంచెం
కాకపోతే ఆ వెజిటేబుల్స్ వాటి నార్మల్ మన స్టీల్ ఐటమ్ కానీ వాచెస్ అని ఇంట్లో పర్పస్ ఐటమ్స్ కానీ ఇవన్నీ తక్కువ అన్నమాట మిగతా వాటి మీద పోల్చుకుంటే. The best ఐటమ్స్ అండి. మనం ఏదన్నా తీసుకోవాలి అనుకుంటే ఎవరన్నా కంపల్సరిగా వస్తే మాత్రం ప్యారిస్ మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు.
వస్తే
ఏంటంటే అన్ని కూడా చాలా తక్కువకైతే వస్తాయి. మేమైతే చూడటానికి ఇక్కడైతే మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదండి, షాప్స్ అయితే ఏమీ ఓపెన్ చేయలేదన్నమాట. ఇక్కడ ఏంటంటే తిరగాలి అంటే చాలా ఓపిక ఉండాలండి. అన్నీ కూడా ఒక్కొక్క స్ట్రీట్ ఉన్నాయి కాబట్టి తెలుసుకొని వెళ్ళటానికి అయితే కొంచెం కష్టం అనిపించింది అనమాట ఫస్ట్ టైం కాబట్టి. ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే కంపల్సరిగా వెళ్ళి ఐటమ్స్ అన్ని కూడా తీసుకొచ్చుకోవచ్చు. నేను ఏమేమి కొన్నాను ఏంటి అనేది మీరు ఈ వ్లాగ్ లో అయితే చూసేయండి.
కూడా
మాకైతే ఇంకా మేము వెంటనే రీచ్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి మేము మళ్ళీ వచ్చేటప్పటికి టూ టూ థర్టీ అలా అయితే అయింది.
హోమ్
ఇంకా వచ్చేటప్పుడు ఆ రోజు ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, ఈవినింగ్ వరకు ఉందాం అనుకున్నాం.
ఈవినింగ్
కాకపోతే ఇంకా అంత ఓపిక అయితే లేదు. ఇంకా వచ్చేటప్పుడు ఇక్కడ వచ్చేసి హైదరాబాద్ బిర్యానీ అయితే ఇక్కడ దొరుకుతుంది అని చెప్పేసి ఇక్కడ నుంచి బిర్యానీ అయితే తీసుకొచ్చామన్నమాట.
వచ్చేసి
ఇంకా ఇక్కడైతే నేను చూడండి హోమ్ ఐటమ్ ఇవైతే తీసుకున్నానండి. ఇంకా ఏమైతే తీసుకోలేదు. పిల్లలకి వాచెస్ ఇవైతే తీసుకున్నాను, చాలా తక్కువ ప్రైస్. ఇక్కడ ఇవి ఉన్నాయి చూసారా, ఇవి మనం ఏంటంటే ఫ్లవర్ వాజ్ వాటిల్లో అట్లా వేసుకోవడానికి డెకరేషన్ గా అయితే తీసుకున్నాము అండి.
చూడండి.
ఇవి పెట్టిన తర్వాత ఎక్కడ చేశాను ఏంటి అనేది అయితే నేను చాలా వరకు వీడియో కవర్ చేశానండి.
ప్లేస్
మాక్సిమం అయితే కవర్ చేశాను. మొత్తం వీడియో తీయటానికి అయితే కుదరలేదన్నమాట. సారి వెళ్ళినప్పుడు మీకు అన్ని కూడా వ్లాగ్ లో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ ఏంటంటే పిల్లలకి వాచెస్ ఇవన్నీ తీసుకున్నాను కదా, చాలా తక్కువ ప్రైస్ కి అయితే వచ్చాయండి.
మనం
బయట షాప్స్ మీద కంపేర్ చేసుకుంటే అక్కడ హోల్సేల్ అయితే అన్ని దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను తీసుకున్నవన్నీ ఎక్కడ ప్లేస్ చేశాను ఏంటి అనేది ఈ వ్లాగ్ లో అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇవైతే అక్కడ తీసుకోలేదు, ఆన్లైన్ లో అయితే పర్చేస్ చేశాను. ఇవి కూడా చూసాం కానీ అంటే ఇంకా అక్కడి నుంచి తీసుకురావడం అనేది కొంచెం కష్టం అనిపించింది. ఇంకా ఈ ఫ్లవర్ వాజెస్ అయితే తీసుకున్నాను, ఇలా అయితే పెట్టాను అనమాట. మీ అందరికి ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి. వీడియో మీ అందరికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో మంచి వ్లాగ్ తో అనేది కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంటిల్ then ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching. Take care. Bye bye.